మీకు తెలుసా ఎంతో ఫేమస్ అయిన Mickey Mouse అసలు ఎలా పుట్టిందో, దాన్ని ఎవరు క్రియేట్ చేశారో? పంతొమ్మిది వందల ఇరవైలో Walt Disney Oswald the Lucky Rabbit అనే కార్టూన్ సిరీస్ని క్రియేట్ చేశాడు. తన మొదటి క్రియేషన్లోనే అతిపెద్ద హిట్ కొట్టి సక్సెస్ అయ్యాడు. కానీ యూనివర్సల్ స్టూడియో దానికి సంబంధించిన ఆస్వాల్డ్ హక్కులను తీసేసి అతని టీమును కూడా తీసేసుకున్నారు. దానితో డిస్నీ ఒంటరి వాడే ఖాళీ చేతులతో రోడ్డున పడ్డాడు. ఆ తర్వాత ప్రయాణమే వలస వెళ్ళిపోయాడు. కానీ అదే ప్రయాణం అతని చరిత్ర మార్చింది. ఒక రోజున ట్రైన్లో తిరిగి ప్రయాణంలో వాల్ట్ డిస్నీ తన బుక్లో ఒక చిన్న ఎలక బొమ్మ వేశాడు. దానికి పేరు పెట్టాడు మార్టిమర్ మౌస్ అని. కానీ అతని భార్య లిలియన్స్ ఇది చాలా ఫార్మల్గా ఉంది అనేసి పేరు మార్చి Mickey Mouse అని చెప్పింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో స్టీమ్ బోట్ విలీ అనే కార్టూన్తో Mickey Mouse జన్మించింది. విచిత్రమైన విషయం ఏంటంటే Mickey Mouse మొదటి వాయిస్ వాల్ట్ డిస్నీదే. ఇదే మూవీలో మిన్నీ మౌస్ కూడా ప్రవేశించింది. మిక్కీ అండ్ మినీ కార్టూన్ వరల్డ్లోనే తొలి కపుల్గా మారిపోయారు. ఒక చిన్న ఎలక బొమ్మ నేడు బిలియన్ డాలర్ డిస్నీ ఎంపైర్కి ఫేస్ అయింది. Mickey Mouse లేదు అంటే డిస్నీ కూడా ఉండేది కాదన్నమాటే. ఒక చిన్న విఫలమం అవ్వడంతో ఒక పెద్ద విజయానికి దారి చూపింది. ఇంకా ఇలాంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ ఫాలో.